ఇంట్లో అస్సలు ప్రశాంతత లేకపోవడము, మానసిక ఇబ్బందులు, జీవితంలో ఎదుగుదల అనేదే లేకపోవడము, ఇటువంటి సమస్యలతో చాలామంది ఈ కలియుగంలో బాధపడుతూ ఉన్నారు. మన జీవితంలో మనం అనుభవిస్తున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ తగ్గిపోయి జీవితంలో అంచెలంచెలుగా ఎదిగి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి లక్ష్మీ అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహము కలగడానికి ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని దేవి భాగవతంలో నవమ స్కందంలో వేదవ్యాస మహర్షి మనకు అందించి ఉన్నారు. క్షీరసాగర మదనం జరిగేటప్పుడు క్షీరసాగర మదనంలో నుండి కల్పవృక్షము కామధేనువు పుడుతుంది కదా, ఆ గోమాత పుట్టినప్పుడు సకల దేవతలకు అధిపతి అయినటువంటి దేవేంద్రుడు, అంటే ముక్కోటి దేవతలకు రాజైనటువంటి దేవేంద్రుడు గోమాతకు నమస్కరించి ఒక అత్యద్భుతమైనటువంటి స్తోత్రాన్ని అప్పటికప్పుడే పఠించాడండి. ఆ స్తోత్రాన్ని పఠించిన తక్షణమే దేవేంద్రునికి కల్పవృక్షము, కామధేనువు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా సొంతమవుతాయి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత అమృతం కూడా లభిస్తుంది. కాబట్టి దేవేంద్రుడు సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, మనశ్శాంతి ఇవన్నీ ఎలా పొందాడు అంటే నవమ స్కందంలో వేదవ్యాసుల వారు చెప్తారు. ఆ సురభి అనేటువంటి గోమాతకు నమస్కరించి ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా దేవేంద్రుడు అంత గొప్ప పదవిని పొందాడు అని మనకు నవమ స్కందంలో దేవి భాగవతంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. కాబట్టి ముందుగా ఈ స్తోత్రాన్ని ఇప్పుడు మీకు నేర్పిస్తాను. ఆ తర్వాత ఈ స్తోత్రాన్ని ఎలా పారాయణ చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, ఏ ఏ నియమాల్ని పాటించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఆ తర్వాత తెలుసుకుందాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పురందర ఉవాచ. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజ స్వరూపాయ నమస్తే జగదంబికే. నమో రాధా ప్రియాయై చ పద్మాంశాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే. క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభదాయై సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః.
స్తోత్రశ్రవణమాత్రేణ తుష్టా వృష్టా జగత్ప్రసూః. ఇదం స్తోత్రం మహాపుణ్యం భక్తియుక్తిశ్చ యః పఠేత్ సహ గోమాన్ ధనవాంశ్చైవ కీర్తిమాన్ పుత్రవాన్స్తదా. సస్నాతః సర్వతీర్థేషు సర్వయజ్ఞేషు దీక్షితః. ఇహ లోకే సుఖం త్యుక్త్వా యాత్యం తే కృష్ణమందిరే. న పునర్భవనం తత్ర బ్రహ్మపుత్రో భవేత్తతః. ఇతి శ్రీ ఇంద్రకృత శ్రీ సురభి స్తోత్రం సురభి మాతార్పణమస్తు.
ఇది దేవి భాగవతంలో నవమ స్కందములో 49వ అధ్యాయంలో ఉంటుందండి. అత్యద్భుతమైనటువంటి స్తోత్రము. దేవేంద్రుడు